చలోర చలోర చల్ చలోర చలోర చల్ చలోర చలోర చల్ చల్ మంగళంపేట అడవుల్లో కెళదాం చల్ చల్, పెద్దిరెడ్డి భరతం పడదాం చల్ చల్. పుంగనూరులో మనంత పుడింగి లేరమ్మా, నా నేడు చెబితే నా నేడు చేస్తే అదే చట్టం అన్నట్టు అయ్యగారు అయ్యగారి ఫ్యామిలీ టింగు రంగా అనుకుంటూ మొత్తం నాకేశారు. అడవుల్లో 1-2 చెట్లు కొడితేనే పెద్ద నేరం. అట్లాంటిది అడవుల్ని సఫా చేసి నున్నగా గుండికీకేసి అక్కడ పెద్ద ప్యాలెస్ కట్టుకుని దానికి ప్రజల డబ్బుతో రోడ్డే ఇంచుకుని జలసాలు చేస్తుంటే అట్టుకుని కేసులు ఎడితే అయ్య బాబోయ్ అన్యాయం అంటాడేటి పెద్దిరెడ్డి. ఏంటమ్మా కేసులు ఎట్టొద్దా, వదిలేయాలా? చంద్రబాబు గారు ఎన్నికల ప్రచారానికి వస్తే రాళ్ళెట్టి కొట్టించారు. పాపం వాళ్ళెవరో టీడీపీ కార్యకర్తలు పుంగనూరులో ప్రచారం చేస్తుంటే వాళ్ళను ఉరికించి ఉరికించి కొట్టారు. వాళ్ళు చేసిన తప్పేటి? ఎన్నికల ప్రచారం చేసుకుంటేనే కొడతారా? ఇప్పుడు అక్రమంగా వందల ఎకరాల అడవుల్ని ఆక్రమించుకుని అడవుల్లో సీసీ రోడ్లు వేసుకుంటే మాత్రం తాతయ్యని ఏటి అనొద్దట. మంగళంపేట రిజర్వ్ ఫారెస్ట్లో పెద్దిరెడ్డి గారు మీరు ప్యాలెస్ కట్టుకున్నారు కదండి, దానికి ఏటి చెబుతారు అని అడిగితే, అయ్యో అది ప్యాలెస్ కాదండి బాబా, అది మా ఇంట్లో పనిచేసే వాళ్ళ కోసం కట్టించాము అంటున్నాడు. గొడ్లు కాసే వాళ్ళు రెస్ట్ తీసుకుంటారని కట్టించాము అంటున్నాడు. ఆహా, ఇంట్లో పనోళ్లకు ప్యాలెస్లు కట్టించేంత పెద్ద మనసున్నాడా పెద్దిరెడ్డి? రోజుకు వేల కోట్లు సంపాదించే అంబానీ ఆదానీలకు కూడా అంత పెద్ద మనసు లేదే అనుకుంటున్నారట జనం. కామెడీ కాకపోతే పేదోళ్ళ భూములు లాక్కుని వాళ్ళని రాజు రంపాన పెట్టాడని అంతా చెప్పుకునే పెద్ద మనిషి పనోళ్లకు ప్యాలెస్ కట్టిస్తాడా? ఈ దూరం కాకపోతేను. ఒకప్పుడు పెద్దిరెడ్డి గారు తమ్ముడు డొక్కు స్కూటర్ మీద తిరిగేవారని ఆ పుంగనూరు జనాలు చెప్పుకుంటుంటారు. కానీ అన్నయ్య దయతో ఎమ్మెల్యే అయ్యి డొక్కు స్కూటర్ పక్కన పారేసి బెంచ్ కారులో తిరుగుతున్నారు ఇప్పుడు. ఇట్టా పెద్దిరెడ్డి ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా ఆకు పాకు కరివేపాకు అన్నట్టు తలా ఓ ఊరిని పంచుకుని మొత్తం పసక్ పసక్ అనేశారు. అందుకే ఇప్పుడు పెద్దిరెడ్డి అరాచకం ఫైల్స్ ఓపెన్ చేసింది కూటమి ప్రభుత్వం. ఒక్క మంగళంపేట అడవులనే కాదు, పుంగనూరు, తంబళ్ళపల్లి, రేణిగుంట మండలాల్లో రికార్డులు తారుమారు చేశారట. బినామీ పేర్లతో వందల ఎకరాలు కొట్టేశారని చెబుతున్నారు. అన్ని ఆధారాలు బయటికి తీసి పెద్దిరెడ్డి లెక్కేంటో తేలుస్తారట. అన్నమయ్య జిల్లా మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీసులో మంటలు అంటుకుని రెవెన్యూ రికార్డులు, కంప్యూటర్లు కాలిపోయాయి. అవన్నీ పెద్దిరెడ్డి అక్రమాలకు సంబంధించిన రికార్డులే అంటున్నారు. ఏటున్నా ఇప్పుడు అవన్నీ బయటకు వస్తాయి. ఎట్టాగు అడవుల శాఖ జనసేనాని చేతుల్లోనే ఉంది కాబట్టి గబ్బర్ సింగ్ అట్టా ఎట్టా ఇడిచిపెడతాడు. దమ్ముంటే అట్టుకోర షెకావత్తు, అట్టుకుంటే ఇడిచిపెడితే సిండికేటు అన్నట్టు నకరాలు చేస్తే నరాలు తీసి మెల్లో వేసుకుంటాడు గబ్బర్ సింగ్. ఆ గుండుగాడు షెకావత్తులా చేతగానోడు కాదు, తేడాలొస్తే గుండులో గుణపం తిప్పే రకం. అందుకే పెద్దిరెడ్డి పెద్ద పెద్ద మాటలేయి మాట్లాడకుండా అన్నీ మూసుకొని కూకుంటే చట్టం తన పని తాను చేసుకుంటూ పోతాది. కాదు కూడదని పనోళ్ళ కోసం ప్యాలెస్ కట్టించాను, అడవిలో నా భూమి ఉంది అని లేనిపోని కబుర్లు చెబితే ఆనక కుడితిలో పడ్డ ఎలకలా తయారవుతుంది వ్యవహారం. అయినా పెద్దిరెడ్డిది మామూలు అహంకారమా? మనుషుల్లా చూసేవాడు కాదు ఎవరిని. ఎవరి పేరు చెప్పినా ఆయనెవరు, మనం మాట్లాడేంత పెద్ద మనిషి కాదులే అని చిన్నచూపు చూసేవాడు. ఇప్పుడు ఏటైనాది కర్మ భూమరంగా అయింది. అప్పుడు పెద్దిరెడ్డి ఎవరైతే తనకు తెలియదు అన్నాడో వాళ్ళే ఇప్పుడు మంత్రులై సీట్లో కూకున్నారు, చుక్కలు చూపిస్తున్నారు. ఎవరు చేసిన కర్మ వాడనుభవించక ఏడికైనను తప్పదన్నా అంటే ఇదిగా ఇదే.